అప్పుడు రై రై, ఇప్పుడు నై నై అంటే ఎలా? ఇక ఈ ముచ్చటేందో అర్థం కావట్లేదు కదా, ఇక ముచ్చటేందో చెప్తా వినండి. జిల్లా పరిధిలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటూ చంద్రబాబు గతంలోనే చెప్పారంటూ టీడీపీ చేసిన పోస్టుకు వైసీపీ కౌంటర్ ఇచ్చింది. ఎన్నికల ముందు ఆయన మరో ప్రసంగం వీడియోను, జనసేన యాడ్ను, మేనిఫెస్టోను షేర్ చేసింది. ఎన్నికల ముందు రై రై, గెలిచాక నై నై అంటే ఎలా చంద్రబాబు? ఆర్టీసీ బస్సు ఎక్కి ఎక్కడికైనా వెళ్ళండి, టికెట్ డబ్బు అడిగితే నా పేరు చెప్పండి అని నువ్వు చెప్పింది నిజం కాదా అని ప్రశ్నించింది. ఒక జిల్లాలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళకు ఉచిత ప్రయాణం అని చంద్రబాబు, లోకేష్ ఎన్నికలకు ముందే స్పష్టమైన హామీ ఇచ్చారని టీడీపీ ట్వీట్ చేసింది. ఈ పథకంపై వైసీపీ తప్పుడు ట్వీట్లు చేస్తుందని మండిపడింది. ఈ మేరకు గతంలో చంద్రబాబు మాట్లాడిన వీడియోను షేర్ చేసింది. కాగా రాష్ట్రం మొత్తం ఉచిత బస్సు ఉత్తుత్తే అని కూటమి సర్కార్ ప్లేట్ ఫిరాయించిందని వైసీపీ ట్వీట్ చేసింది. ఇంతకీ ఈ ఫ్రీ బస్ పైన మీ ముచ్చట ఏందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like, share and subscribe to Eroju Muchchata.